జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మయే. ఆపదాభర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనం ఇప్పుడు ఈ వీడియోలో డిసెంబర్ నెల మాస ఫలితాల గురించి మనం తెలుసుకుంటామంటే డిసెంబర్ నెలలో పన్నెండు రాసుల వారికి ఫలితాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరం శని, గురు, రాహుకేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని పన్నెండు ఒకటి రెండు రాశిలో సంచరిస్తుంటే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగవ స్థాన సంచారం అర్ధమాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం, శారీరకమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, సౌఖ్యలోపం, ఆకస్మిక నష్టాలు, అనారోగ్యాలు క్రమంలో తెలియజేయబడుతుంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం సాంప్రదాయం. శని తానున్న రాశి నుంచి మూడు ఏడు పది స్థానాలను చూస్తూ ఉంటాడు. ఆ రాశుల్లో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు. అంతేకాక శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆ ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ రెండున్నర సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం అనేది సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం అనేది చాలా కీలకమైనది. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. గురువు తానున్న రాశి నుంచి ఐదు ఏడు తొమ్మిది రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం జరుగుతుంది. జన్మరాశి నుంచి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు రాశులో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి, లాభాలను పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి.
ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలను ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూల ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి వివాహ సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తూ ఉండడం సాంప్రదాయం. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మయిగా కన్యారాశి వారి యొక్క ఫలితాలను డిసెంబర్ నెలలో కన్యారాశి వారికి తొమ్మిది గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏంటో మనం తెలుసుకుందాం. కన్యారాశి వారికి రవి ఇచ్చే ఫలితాలు. కన్యారాశి వారికి రవి డిసెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు మూడవ స్థానంలోనూ, డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు నాలుగవ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి మూడవ రాశిలో సంచరించే కాలంలో వాద ప్రతివాదాలలో పోటీల్లో విజయం అనేది సాధిస్తారు. కమ్యూనికేషన్కి సంబంధించిన రంగాల వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. సంతాన సంతానానికి సోదరులకు మాత్రం మంచిది కాదు. మూడో స్థానంలో శుభ ఫలితాలు ఇచ్చే సందర్భంలో తొమ్మిదవ స్థానంలో గురు సంచారం వల్ల, అంటే మూడవ స్థానానికి వేద స్థానమైన తొమ్మిదిలో గురు యొక్క సంచారం వలన, గురుడి యొక్క వేద వలన వృత్తులలో ధనలాభం, వ్యాపార లాభం, బంధుమిత్రులతో సుఖజీవనము, కొత్త కొత్త ప్రయత్నాలు అనుకూలించడం, దేహారోగ్యం వంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక పదహారు డిసెంబర్ నుంచి ముప్పై ఒకటి డిసెంబర్ వరకు నాలుగవ స్థానంలో సంచరించే సమయాన బంధుమిత్రులతో భేదాభిప్రాయాలు, దూర సంచారం, శారీరక మానసిక కొరత అనేది ఏర్పడుతూ ఉంది. ఇక కన్యారాశి వారికి కుజుడిచ్చే ఫలితాలు. కన్యారాశి వారి కుజుడు పద పదకొండవ స్థానంలో సంచరిస్తున్నాడు. కుజుడు జన్మరాశి నుంచి పదకొండవ రాశిలో సంచరించే కాలంలో అన్ని శుభ ఫలితాలే ఎదురు చూడవచ్చు. ఆర్థిక విషయాలు కుదుటపడమే కాకుండా ధనాదాయం బాగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కుదుటపడతారు. అనుకున్నవి సాధిస్తారు. వస్త్రాభరణ ప్రాప్తి కలుగుతుంది. కష్టానికి తగిన ఫలితం అనేది లభిస్తుంది. దూర ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. అన్ని సౌకర్యాలతో పాటుగా సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. స్థిరాస్తులు సమకూరుతాయి. ఈ శుభ ఫలితాల్లో చాలా తక్కువగా శుభ ఫలితాలే జరుగుతాయి. ఎందుకంటే ఈ ఈ స్థానం అనేది కుజుడికి నీచ స్థానం. ఈ స్థానంలో కుజుడు చాలా బలహీనంగా ఉంటాడు కాబట్టి అంత శుభ ఫలితాలు ఇవ్వలేడు, చాలా తక్కువ శుభ ఫలితాలనే ఇస్తాడు. కాబట్టి ఈ కన్యారాశి జాతకులు తక్కువగా శుభ ఫలితాలు పొందే అవకాశం అనేది ఉంది. ఇక కన్యారాశి వారికి బుధుడు ఇచ్చే ఫలితాలు. కన్యారాశి వారికి బుధుడు మూడవ ఇంట సంచారం చేస్తున్నాడు. బుధుడు జన్మరాశి నుంచి మూడవ రాశిలో సంచరించే కాలంలో ధైర్య సాహసాలు సన్నగిల్లుతాయి. అధికారుల ఆదరణకు ఆగ్రహానికి గురవుతారు. బంధుమిత్రులతో సత్సంబంధాలు ఉండవు. వృధా ఖర్చులుంటాయి. చెడు వ్యసనాలకు లోనవుతారు. ఆస్తి అనేది కరిగిపోవచ్చు. ఇక కన్యారాశి వారికి గురుడు ఇచ్చే ఫలితాలు. కన్యారాశి వారికి గురుడు గురుడు తొమ్మిదవ రాశిలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి తొమ్మిదవ రాశిలో సంచరించే కాలంలో ఉద్యోగంలో, వ్యాపారాదులలో, వివిధ రకాల వృత్తులలో రాణింపు అని ఉంటుంది. అంటే ఉద్యోగంలో రాణిస్తారు, వివిధ వృత్తులలో రాణిస్తారు, అన్ని రకాలుగా కూడా లాభసాటిగా ఉంటుంది. ధనాదాయం బాగా పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రుల నుంచి సహాయ సహకారాలు అంది వస్తాయి. విద్యార్థనతో పాటుగా ధన సంపాదనలో ఎలాంటి లోపాలు అనేవి ఉండవు. అన్ని విధాలుగా కష్టనష్టాలు తొలగి సుఖశాంతులతో హాయిగా ఉంటారు. ఇందులో అతి తక్కువ శుభ ఫలితాలు మాత్రమే జరుగుతాయి. కారణం గురుడికి ఈ క్షేత్రం అనేది శత్రుక్షేత్రం కావడం చేత. ఇక కన్యారాశి వారికి శుక్రుడి యొక్క ఫలితాలు. కన్యారాశి వారికి శుక్రుడు డిసెంబర్ మూడు నుంచి ఇరవై ఎనిమిది వరకు పంచమ స్థానంలో మిత్రక్షేత్రంలో సంచరిస్తున్నాడు. శుక్రుడు జన్మరాశి నుంచి ఐదవ రాశిలో సంచరించే కాలంలో మంచి సంతాన ప్రాప్తి అని ఉంటుంది. సంఘంలో ఉన్నత స్థితికి ఎదుగుతారు. విద్యా వైజ్ఞానిక రంగాల్లో మంచి ప్రావీణ్యత, పేరు ప్రతిష్టలు కలుగుతాయి. అన్ని రంగాల్లో నైపుణ్యం ప్రదర్శిస్తారు. శారీరక సుఖం అనేది లభిస్తుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు అంది వస్తాయి. ఇక కన్యారాశి వారికి శని ఇచ్చే ఫలితాలు. కన్యారాశి వారికి శని ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి ఆరవ రాశిలో శని సంచార కాలం శుభఫలదాయకం అని చెప్పవచ్చు. నానావిధ ధనాదాయం ఉంటుంది. సుఖభోజనము, సుఖమయ జీవితం ఉంటాయి. శత్రువులు అణిగిమణిగి ఉంటారు. సౌకర్యాలన్నీ కూడా సమకూరుతాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. అన్నీ ఊహించినట్లుగానే జరుగుతాయి. ఆరోగ్యం అనేది బాగుంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు అనేవి ఉంటాయి.
kanya rasi వారికి రాహు ఇచ్చే ఫలితాలు. kanya rasi వారికి రాహు ఏడవ ఇంట సంచరిస్తున్నాడు. ఈ స్థానంలో రాహుకేతులు వ్యతిరేక ఫలితాలను ఇస్తారు. స్వల్ప అనుకూల ఫలితాలను కూడా ఇవ్వగలరు. వ్యాధి, స్వల్ప ధనాదాయాలు లభ్యమవుతాయి. స్వల్ప కుటుంబ కలహాలు, అనాలోచిత చర్యలు అనేవి కలుగుతాయి. ఇక kanya rasi వారికి కేతువు ఇచ్చే ఫలితాలు. kanya rasi వారికి కేతువు జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. జన్మరాశిలో సంచరించే కేతువు చెడు ఫలితాలని ఇస్తాడు. దేశ సంచారం, కలహాలు, రోగము, నష్టము, ఇబ్బందులు, భార్య పుత్రులతో విరోధం లాంటి కష్ట నష్టాలు జరిగే అవకాశం అనేది ఉంది. జై శ్రీమన్నారాయణ.